మామిడి రైతు కష్టాలు అన్ని ఇన్ని కావు. తెలంగాణ వ్యాప్తంగా మామిడి రైతులు అయితే పడుతున్న కష్టాలు మామూలుగా లేదని చెప్పారు. ముఖ్యంగా karimnagar జిల్లాలో మామిడి రైతులు పడుతున్న కష్టాలు అగోమాచర్యంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఫిబ్రవరి వచ్చిన నేపథ్యంలో చిన్న చిన్న పిందెలు కాసే అవకాశం ఉండాలి. కానీ ఈ అధిక వర్షాలు కావచ్చు, అక్టోబర్ నెలలో కురిసిన అధిక వర్షాల నేపథ్యంలో ఇక్కడైతే మామిడి పూత కావచ్చు, పిందెలు కావచ్చు లేని పరిస్థితి అయితే కనబడుతుంది. దీనివల్ల రైతులు లబోదిబోమంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే karimnagar అలాగే జగిత్యాల జిల్లాలో అయితే మామిడిని ఎక్కువ సాగు చేస్తున్నారు. లాస్ట్ సంవత్సరం 18,200 టన్నుల మామిడి పంటను పండించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈసారి ఆ పంట వచ్చే అవకాశం అయితే అందులో సగం కూడా పండే అవకాశం లేదు. మామిడికాయలు అయితే పూత కానీ పిందెలు కానీ రాలిపోతున్న పరిస్థితి. దీనివల్ల రైతులు అయితే అగోమచర్యంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ దేశవ్యాప్తంగా ఇక్కడి మామిడి పండ్లకైతే మంచి చాలా గిరాకీ ఉంటుంది. ఈ మామిడి పండ్లను అయితే విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. జగిత్యాల జిల్లాలోని చెలిగల్ మార్కెట్ మామిడి మార్కెట్కు పెట్టింది పేరుగాంచింది. ఇక్కడ పండించే రైతు అరేబియా, సౌదీ అరేబియా, అలాగే మస్కట్, దుబాయ్, అమెరికా లాంటి దేశాలకు ఇక్కడ నుండి మామిడి ఎగుమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మామిడి రైతులు అయితే ఎక్కువ మామిడి పంట, మామిడి తోటలు వేసి మామిడి పంట పండిస్తున్న పరిస్థితి ఎవ్రీ ఇయర్ ఇక్కడ కనబడుతుంది. కానీ ఈ సంవత్సరం మొదటగా అంటే జనవరి, అక్టోబర్, నవంబర్ కురిసిన వర్షాల నేపథ్యంలో అలాగే చలి తీవ్రత నేపథ్యంలో మామిడి పూత రాలిపోవడం, పిందెలు కాయకపోవడం జరుగుతుంది. ఉద్యానవన శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి ఏంటంటే గత అక్టోబర్, నవంబర్లో కురిసిన భారీ వర్షాలకు కావచ్చు, అలాగే తెల్లని బూడిద రంగు పురుగుల వల్ల ఈ పూత రాలిపోయే పరిస్థితి కనబడుతుంది. దీనికి గాను తగిన చర్యలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండవని చెప్పడం జరుగుతుంది. అలాగే రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది పడవద్దని ఉద్యానవన శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ రైతులు పండించే ఈ మామిడి పంటలకు విదేశాలకు మంచి గిరాకీ ఉండడంతో అక్కడ పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి గుత్తేదారులు వచ్చి ఈ మామిడి తోటలను గుత్తకు తీసుకునే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేక రైతులు లక్షల్లో పెట్టుబడి పెట్టి ఇప్పటికే మోసపోయిన పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పుడైనా ఈ ఫిబ్రవరి మాసంలో నుంచి కొంచెం ఎండ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో కాయ చేతికి వస్తుందా లేదా అనేది అయితే చూసుకోవచ్చు. మార్చి, ఏప్రిల్ కల్లా ఈ మామిడి పంట అయితే చేతికి రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే మీ మామిడి పంట చేతికి వచ్చే పరిస్థితి అయితే కనబడతలేదు. దీనివల్ల రైతులు చాలా నిరాశలో ఉన్నట్లయితే మనకు కనబడుతుంది.